రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరో విప్లవాత్మకమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా Yemmiganur వ్యవసాయ market yard chairman Mallaiah, TDP నేత శేఖర్ ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ నుండి కుర్ని కళ్యాణ మండపం వరకు ఆటోలతో ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి కుర్ని కళ్యాణ మండపం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్ గార్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తొలి ఏడాది డ్రైవర్ల ఖాతాల్లో 15,000 చొప్పున Yemmiganur నియోజకవర్గంలో 1206 మందికి 1 కోటి 81 లక్షల రూపాయలు జమ అయ్యాయి. అనంతరం ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెట్టగా ఆటోలు నడవటం చాలా కష్టమైందని, మా గురించి ఆలోచించి మాకు ఆర్థిక సహాయంగా 15,000 ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.